సాధారణంగా సెలబ్రిటీలు భారీ పాపులారిటీ అందుకుని సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టారు. అంటే ఇక వారి వారసుల సినీ ఎంట్రీ గురించి అందరూ ఆలోచిస్తారు. ముఖ్యంగా అబ్బాయిలు అయితే హీరోలుగా ఎప్పుడు ఎంట్రీ ఇస్తారని, అదే అమ్మాయి అయితే ఎవరిని పెళ్లి చేసుకోబోతున్నారంటూ ప్రశ్నలు గుప్పించిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే సెలబ్రిటీల పిల్లలందరూ కూడా ఇండస్ట్రీలోకి వస్తారన్న రూల్ ఏమీ లేదు. కొంతమంది తమకు నచ్చిన రంగాన్ని ఎంచుకుని దూసుకుపోతున్నారు. ఈ క్రమంలోనే ప్రముఖ సీనియర్ హీరోయిన్ మాజీ మంత్రి రోజా కుమార్తె అన్షు మాలిక ఇండస్ట్రీలోకి రాకపోయినా భారీ పాపులారిటీ అందుకుంది. అన్షు మాలిక రోజా సెల్వమణి దంపతుల కుమార్తె. వీరికి కృష్ణలోహిత్ అనే కుమారుడు కూడా ఉన్నారు. పిల్లలిద్దరు కూడా ఉన్నత చదువుల్లో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఇక అన్షు విషయానికి వస్తే అందంలో తల్లిని మించిపోయింది. అప్పుడప్పుడు తల్లితో కలిసి దిగిన ఫోటోలు షేర్ చేస్తూ అందరినీ ఆకట్టుకుంటూ ఉంటుంది. అన్షు మాలిక అందం విషయంలోనే కాదు, తెలివితేటల విషయంలో కూడా ఎప్పుడు ముందుంటుంది. అంతేకాదు అన్షు మాలికలో గొప్ప రచయిత కూడా ఉన్నారు. ఇదిలా ఉండగా అన్షు మాలిక్ గురించి ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఈమె టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో ఉండే ఒక స్టార్ హీరో ఇంటికి కోడలుగా వెళ్ళబోతుందంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇకపోతే తాజాగా రోజా ఒక ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇందులో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా కుమార్తె పెళ్లి గురించి వస్తున్న వార్తలను ఆమె ఖండించారు. ఛానల్ ఇంటర్వ్యూలో భాగంగా మీ కుమార్తె ఒక స్టార్ హీరో ఇంటికి కోడలుగా వెళ్ళబోతోందా అంటూ ప్రశ్నించగా రోజా ఒక్కసారిగా షాక్ అయ్యారు. పెళ్లి గురించి వస్తున్న వార్తలన్నీ నిరాధారమని కొట్టిపారేశారు ఆమె. ప్రస్తుతం అన్షు చదువుకోవడానికి అమెరికా వెళ్ళింది. అయితే తాను ఇండస్ట్రీలోకి రాబోతుందని కొంతమంది డ్యాన్స్ కోసం, నటనలో శిక్షణ తీసుకోవడం కోసం ఫారెన్ వెళ్ళిందని వార్తలు రాస్తున్నారు. అందులో ఏమాత్రం నిజం లేదు. ఒకవేళ ఆమె యాక్టర్ కావాలనుకుంటే మాకు సంతోషమే, కానీ నా కూతురికి సైంటిస్ట్ కావాలన్నదే కల. అందుకే ఆమె ఇష్ట ప్రకారమే ఆమెను వదిలేస్తాం. ప్రస్తుతం ఆమె తన లక్ష్యాన్ని ఛేదించే దిశగా అడుగులు వేస్తుంది. ముఖ్యంగా మా అభిప్రాయాలను మేము మా పిల్లలపై రుద్దాలని ఎప్పుడూ అనుకోలేదు. వారి తెలివితేటలకు అనుగుణంగా వారు ఏ రంగంలో అయితే సక్సెస్ అవుతామని ఆలోచిస్తున్నారో వారిని ఆ దిశగానే ప్రోత్సహిస్తామంటూ రోజా తెలిపింది. మొత్తానికైతే అన్షు మాలిక పెళ్లి వార్తలను కొట్టుపారేసింది రోజా. ఇక రోజా విషయానికి వస్తే ఒకవైపు హీరోయిన్గా తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో ఒక వెలుగు వెలిగిన ఈమె ఆ తర్వాత రాజకీయాల్లో కూడా చెరగని ముద్ర వేసుకుంది. 2014, 2019 ఎన్నికల్లో నగరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలుపొందిన రోజా ఏపీఐఐసీ చైర్పర్సన్గా, మంత్రిగా కూడా సేవలు అందించింది. ఇక ఈసారి ఎన్నికల్లో ఓటమి పాలైంది.